Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. చూసారా, మేము నిన్న సండే కదా ఇలా అవుటింగ్కి అయితే వచ్చేసాం. షాపింగ్కి వెళ్దామని GSM mall కి వెళ్తున్నాం. చూడండి, ఇది GSM mall మియాపూర్లో ఉంది. హైదరాబాద్లో ఉండే మియాపూర్ దగ్గరలో ఉండే వాళ్ళకైతే బాగా తెలుసు ఈ GSM mall. తెలియని వాళ్ళ కోసం ఒకసారి mall చూస్తారని వీడియో పోస్ట్ చేసేస్తున్నాను. చూడండి, ఎంతమందికి ఇలా ఎక్సలేటర్ ఎక్కి వెళ్ళడం అంటే ఇష్టం చెప్పండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. చూడండి, పై నుండి కిందకి, కింద నుండి పైకి వెళ్తూనే ఉన్నారు ఈ పిల్లలైతే. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు malls కి వెళ్ళేటప్పుడు. ఫైనల్గా అయితే mall కి అయితే వచ్చేసాం మేము. చూడండి, ఏం mall అంత పెద్దది కాకపోయినా ఇది కూడా పెద్దగానే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ఇది. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఫైవ్ డ్రెస్సెస్ వరకు తీసుకున్నాను. చాలా బాగుంది. ఒకసారి ఈ mall కి అయితే మీరు కూడా వెళ్ళి చూడండి. పైన సీలింగ్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, మా హస్బెండ్ డ్రెస్సులు చూస్తానికి ఆ క్యాబిన్లోకి వెళ్తున్నారు. ఫైనల్గా అయితే ఆయనే సెలెక్ట్ చేశారు డ్రెస్సులన్నీ. అన్ని డ్రెస్సులు అయితే బాగున్నాయండి. ఒకసారి చూడండి, ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ, మియాపూర్ దగ్గర ఉన్న వాళ్ళైనా కానీ ఒకసారి ఎప్పుడైనా ఇక్కడ దగ్గరలో ఉంటే ఈ mall కి అయితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చాలా బాగుంది mall కూడా. పైన సీలింగ్ చూడండి, డిజైన్ బాగుందండి. మా బాబు అదే షూట్ చేస్తూ ఉన్నాడు. చూడండి, మొత్తం ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి కదా. ఈ మొత్తం అయితే చూసే వచ్చేసాము మేము. ఆల్మోస్ట్ మాకు ఇంటికి వచ్చేసరికి టెన్ అయిపోయింది. ఫోర్కి అలా వెళ్ళాము. చూడండి, పిల్లలు ఎక్కి ఆడుకోవడానికి చిన్న ట్రైన్ లాగా ఉంది ఇక్కడ. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. చూసారా, ఆ డాల్స్ అయ్యే బాగున్నాయని ఇంకా అయ్యే షూట్ చేస్తూ ఉన్నాడు మా బాబు అయితే. ఈ ట్రైన్ ఒకటి, ఈ ట్రైన్ కూడా చాలా బాగుంది.
ఇది ఫుడ్ కార్ట్ అండి. ఇక్కడేమో ఫొటోస్ దిగుతున్నారు, ఫోటో సెక్షన్ ఇదంతా. ఆల్రెడీ మేమైతే త్రీ ఫోర్ టైమ్స్ వచ్చేసాము ఈ మాల్కి, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వచ్చాము. కేఎఫ్సి కేఎఫ్సి అంటే చాలా ఇష్టం కదా అందరికీ. ఫైనల్గా అయితే కేఎఫ్సి. ఇదంతా ఫుడ్ కోర్ట్ సెక్షన్ అండి. చాలా చాలా బాగుంది mall. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వచ్చినా లేకపోతే మియాపూర్ దగ్గరలో ఉన్న చూడండి. ఇది స్టాల్ చూడండి, ఇలా ఫ్రాంకీ స్టాల్లా ఉంది. తర్వాత ice cream ice cream parlour చూడండి. జెమ్స్ కూడా ఇలా ఎంత బాగా డెకరేట్ చేసి పెట్టారు, చిన్న బాల్ లాగా. ఫుడ్ కూడా హైజీనిక్గానే మనకి సర్వ్ చేస్తున్నారు. చూడండి, ఫిష్ స్పా కూడా చేసుకుంటున్నారు అక్కడ. ఇంకా మేము తర్వాత పిల్లలు ఆడుకునే సెక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి the best place అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ చూడండి రోబోట్. ఈ రోబోట్ దగ్గర దిగి ఫొటోస్ అయితే చాలా దిగారు మా పిల్లలు. అలాగే ఇది గేమ్స్ ఆడే సెక్షన్ అండి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కార్డ్ తీసుకుంటే మనకు ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యే వరకు గేమ్స్ ఆడుకోవచ్చు పిల్లలు. ఒకవేళ మిగిలిపోతే కనుక మనీ మళ్ళీ మనం నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ వాడుకోవచ్చు ఆ కార్డుతో. ఇలా మేము ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. అమౌంట్ అయితే తీసుకొని ఒక కార్డు తీసుకుంటే ఆ ఫైవ్ హండ్రెడ్ అయ్యే వరకు ఆడుకున్నారు పిల్లలు ఇక్కడ. చూడండి ఎంతమంది వచ్చి ఆడుకుంటున్నారు ఇలా. GSM అయితే అసలు ఖాళీయే ఉండదండి. ఇదైతే కొంచెం బెటరే, ఇంకా దాంతో పోలిస్తే బాగుంది, కానీ కొంచెం తక్కువ ఉన్నారు జనం. నాకైతే అలా అనిపించింది. నేను ఏఎంబి మాల్కి కూడా వెళ్ళాను, కానీ ఆ ఏఎంబి mall దాంట్లో అయితే చాలామంది ఉన్నారు జనాలు. ఇక్కడైతే చాలా తక్కువే. చూడండి fishes, fish spa, relax relax sitting mode. ఇంకా సీలింగ్ సీలింగ్ బాగుందని అదే రికార్డ్ చేస్తూ ఉన్నాడు వీడు. డిజైన్ నచ్చిందంట, మీకు కూడా చూపించడానికి చూడండి ఎలా రికార్డ్ చేస్తున్నాడు. చూడండి మా పిల్లలకైతే మేము అవుటింగ్ అయితే వచ్చేసాము. అన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయి. అలాగే డ్రెస్సెస్ కూడా మంచి రీజనబుల్గానే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి ఒకసారి. ఇంకా జ్యువెలరీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. కానీ ఆ జ్యువెలరీ షూట్ చేయలేదు వీడు, ఓన్లీ డ్రెస్సెస్ వరకే చూపిస్తున్నాను నేను. చూడండి, ఇది హ్యాండ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా బ్రాండెడ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా. తర్వాత పిల్లల డ్రెస్సులు కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి అవి కూడా. చూడండి మోడర్న్గా ఎంత బాగున్నాయో. స్పెషల్లీ గర్ల్స్ డ్రెస్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ బాయ్స్ కన్నా. ఇది టాయ్స్ సెక్షన్, పిల్లలు ఆడుకునడానికి టాయ్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది చెప్పాను కదా, ఇది ఫోటో సెక్షన్ అండి. అందరూ అయితే ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఫైనల్గా అయితే ఇది ఫుడ్ సెక్షన్. కేఎఫ్సి, మెక్డొనాల్డ్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఐబాకో, బేకరీ షాప్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఐస్ క్రీమ్ పార్లర్, పిల్లలతో వెళ్తే తెలిసిందే కదా, అసలు అయితే వాళ్ళు వదిలిపెట్టరు. చూడండి, ఫైనల్గా అయితే మేము ఫుడ్ తీసుకోవడానికి వచ్చాము.
చూడండి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు వాడు. ఫైనల్గా అయితే ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గేమ్ ఆడుకోవడానికి గేమ్ జోన్కి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి, ఇంకా ఇంకా పెప్సీ ఉంది చేతిలో పెట్టుకొని మరి గేమ్స్ ఆడుకోవడానికి ఇటు వచ్చేసాడు పెద్దోడు. చెప్పాను కదా, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి నేను కార్డు తీసుకుంటే మనకు ఆ ఫైవ్ హండ్రెడ్ అయ్యే వరకు వాళ్ళు గేమ్స్ ఆడుకో ఆడుకొని ఇస్తారు. ఇక్కడ హాలిడేస్లో పిల్లలతో వెళ్ళడానికి మంచి టైంపాస్ ఇది. చాలా చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మళ్ళీ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని చెప్పి ఇక్కడ ఇక్కడ కూడా అనౌన్స్ చేశారు చూడండి మీకు. చూడండి, ఇది మొత్తం గేమ్ జోనే. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎప్పుడైనా హాలిడేస్లో ఖాళీగా ఉన్నప్పుడైతే ఒకసారి తప్పకుండా ఈ mall కి అయితే వెళ్ళి చూడండి. చూడండి ఎన్ని గేమ్స్ ఉన్నాయో. ఈ గేమ్స్ అన్నీ మీకు చూపించాలని ఇంకా మొత్తం అన్నీ అయితే రికార్డ్ చేశాను.
మనం ఆ కార్డు తీసుకున్నా కానీ ఆ కార్డు ఎంతసేపు కూడా ఉండదు. పిల్లలైతే సింపుల్గా ఫినిష్ చేసేస్తారు, ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. మళ్ళీ మనం ఇంకో కార్డు తీసుకోవాల్సిందే ఆ అమౌంట్ అయిపోతే. అలా ఉన్నాయి ఇక్కడ గేమ్స్, అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఏది ఆడాలో తెలియక ఆ పిల్లలే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఆ కార్డులో ఉన్న అమౌంట్ అంతా ఫస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తారు. ఇదైతే మూవీస్ సెక్షన్ అండి. ఇది థియేటర్స్ ఉంటాయి ఇక్కడ అన్నీ. ఇక్కడ అన్ని మూవీస్ ఉంటాయి ఇక్కడ ఈ సెక్షన్స్లో. ఇంకా ఫైనల్గా అయితే మేము దిగుతున్నాము, అయిపోయింది. ఇంకా మూవీస్ ఏమైనా
ఫైనల్గా
అయితే ఇది స్టార్టింగ్లో ఫోటో సెక్షన్కి ఇలా ఏర్పాటు చేశారండి. ఇది చాలా బాగుంది ఇక్కడ. కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఆ ఫొటోస్ అన్నీ లాస్ట్లో ఇలా షేర్ చేస్తున్నాను. ఇక్కడ రోబోట్ దగ్గర దిగారు కదా పిల్లలు, ఆ రోబోట్ దగ్గర దిగిన ఫొటోస్. తర్వాత ఇక్కడ ఈ గ్రీనరీ దగ్గర కూడా దిగుతున్నారు చాలామంది. మేము అక్కడ కూడా దిగాము. ఇక్కడైతే వీడియోస్ ఫొటోస్ ఎలో లేదు అని అయితే ఏమి లేదండి. ఇక్కడ చక్కగా అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు, చక్కగా వీడియోస్ కూడా అందరూ తీసుకుంటున్నారు. అన్ని కావాలంటే అన్ని ఫొటోస్ దిగొచ్చు, ఏమన్నారు ఎవరు కూడా. పెద్ద పెద్ద malls లో అయితే కొన్ని malls లో అలో చేయరు కదా, కానీ ఇక్కడైతే అలా ఏం లేదు. ఫోటో సెక్షన్స్కి వాటికి బాగుంది ఇక్కడ.
చూసారా ఎన్ని ఫొటోస్ దిగాము. ఇది స్టార్టింగ్లో వాళ్ళు ఫోటో సెక్షన్ కోసమని ఇలా పెట్టారు, అది కూడా చాలా బాగుంది. అక్కడ కూడా ఫొటోస్ దిగాము మేము. చూడండి ఎంత బాగుందో. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.